నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నాకైతే మోదీ గారికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియచేయాలని ఉంది. ఎందుకు అంత గొప్పగా ఏం చేశాడు అంటే, పాకిస్తాన్తో చేస్తున్న సర్జికల్ స్ట్రైక్కి, యుద్ధానికి ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టారు చూడు, ఇందులో సింధూర అని పెట్టారు చూడు. ఈ ఐడియాకి, ఈ ఆలోచనకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. 28 మంది సింధూరాన్ని మతం ఆధారంగా తుడిపేసిన మతోన్మాదులకు సింధూరం నుదుటిన పెట్టడానికి, శవ ఊరేగింపు చేయడానికి మేము సిద్ధం అన్నట్టుగా ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడంతోనే మన విజయం తథ్యం అన్నట్టుగా ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసాన్ని నింపారు. ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్ శవాలకు సింధూరం దిద్దడానికి సిద్ధంగా ఉన్నాము. దేశంలో ఆడపడుచులు కోల్పోయిన ప్రతి సింధూరానికి మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాము అనే విధంగా ఆపరేషన్ సింధూర్ని నిర్మించడం అనేది ప్రతి ఒక్కరం కూడా గర్వపడాల్సిన అంశం. ఈరోజు మోదీ ఏం చేస్తాడు, మోదీ ఏం చేస్తాడు అంటూ మోదీ తలకాయ తీసేసి పారిపోయాడు అని చెబుతున్న వాళ్ళందరికీ చెంపపెట్టుగా లాగి గూవ మీద నుంచి కొట్టినట్టుగా పారిపోయేటోళ్ళం కాదు, పరిగెత్తిచ్చేటోళ్ళం. మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ఖచ్చితంగా ఆడపడుచుల సింధూరం తొలగి ఐదవతనం పోయి వాళ్ళ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కడి నుదుటన రూపాయి బిళ్ళతో పాటు కుంకుమ పెట్టి శవ ఊరేగింపు చేస్తామని నిరూపించారు. నిజంగా ఆ విషయంలో మనందరికీ తెలుసు, అర్ధరాత్రి 1 గంట తర్వాత పాకిస్తాన్ తోటి యుద్ధం ప్రారంభమైంది, ఆపరేషన్ సింధూర్. దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. నేను ఒకసారి ఆ ప్రెస్ నోట్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎస్, ఇదే ప్రభుత్వం విడుదల చేసిన ప్రెస్ నోట్. చాలా క్లియర్గా కనిపిస్తుందిగా. Operation Sindoor, Indian armed forces carried out precision strike at terrorist camps. 1:44 PIB Delhi నుంచి వచ్చింది. మొత్తం 9 స్థానాలను వీళ్ళు టార్గెట్ చేశారు. ముజాఫరాబాద్, కొటాలి, గూల్పూర్, భీంబీర్, భవల్పూర్, మురిదేక్, సైల్కోట్, చాక్మూర్, ఇలా ముగ్గురు చనిపోయారు, 10 మంది ఇంజూర్ అయ్యారు. పాకిస్తాన్కి సంబంధించిన ఏవైతే ఉగ్రవాదానికి సంబంధించిన కేంద్రాలు ఉన్నాయో వాటినే ఎస్పెషల్లీ భారత ఆర్మీ టార్గెట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటి వరకు పాక్కి చెందిన 2 జెట్-10, ఒక F-16 fighter జెట్లను కూడా ధ్వంసం చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. దీనికి సంబంధించిన పాకిస్తాన్ పై సర్జికల్ స్ట్రైక్ గా అభివర్ణిస్తుంటే ఇది సర్జికల్ స్ట్రైక్ కంటే ఎక్కువ ఆపరేషన్ సింధూర్ అని చెప్తున్నారు. 9 ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిగితే గగనతలం దాటకుండానే ఎయిర్ టు సర్ఫేస్ అటాక్ కూడా జరిగింది. ఇది ధృవీకరించింది పాకిస్తాన్. ప్రతీకారం తీర్చుకుంటామని ISPR తెలియజేసింది. అయితే పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకార రంగంగా భారత్ మంగళవారం రాత్రి సర్జికల్ స్ట్రైక్ జరిపింది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై క్షిపణి దాడులు జరిపి నేలమట్టం చేసింది. పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్లకుండానే సరిహద్దుకు సమీపంలో భారత వైమానిక దళ యుద్ధ విమానం నుంచి లక్షిత ఉగ్రవాద శిబిరాలపై క్షిపణి దాడులు చేపట్టింది. ఇందులో మురిద్కే, కోట్లీ, ముజాఫరాబాద్, బహవల్పూర్లోని ఉగ్ర శిబిరాలు నేలమట్టమయ్యాయి. ఆపరేషన్ సింధూర్ పేట ఈ దాడులు జరిపినట్లుగా కేంద్ర ప్రభుత్వం అర్ధరాత్రి దాటిన తర్వాత 1:44 వెల్లడించింది. ఈ దాడుల్లో పాకిస్తాన్ మిలిటరీ ఫెసిలిటీలను టార్గెట్ చేయలేదని తెలిపింది. ఇండియా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లుగా ఎంచుకొని టార్గెట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. భారత భద్రతా బలగాలు పాకిస్తాన్ నుంచి ప్రతీకార చర్యలకు తావు లేకుండా జాగ్రత్తగా ఆపరేషన్ చేపట్టింది. పహల్గామాలో అమానవీయ దాడి జరిపిన దోషులను శిక్షిస్తామని తమ సంకల్పానికి ఆచరణ రూపం ఇచ్చింది కేంద్రం. ఆపరేషన్ సింధూర్ గురించి కేంద్రం నేడు అధికారికంగా వివరాలు వెల్లడించనుంది. అయితే వీళ్ళు దాడులు చేసింది ఉగ్రవాద స్థావరాల మీద అయినా కూడా చెప్తున్నా కదా, ఉగ్రవాదులను పెంచి పోషించే పాకిస్తాన్కి అది వాళ్ళ మీద దాడి జరిగినట్టుగానే ఫీల్ అయిపోతున్నారు. ఖచ్చితంగా దీనికి ప్రతీకారం తీర్చుకుంటాము అనే విషయాన్ని కూడా చెప్తున్నారు. అయితే మరో పక్క నుంచి దీనికి సంబంధించి చాలా క్లియర్గా అయితే భారత్ చెప్తుంది, ఎట్టి పరిస్థితిలో ఉగ్రవాదాన్ని ఉపేక్షించేదే లేదు. ఎవరైతే ఉగ్రవాదానికి పాల్పడుతున్నారో వాళ్ళ ఊచ పీచమర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఖచ్చితంగా 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమైనట్టుగా కూడా తెలుస్తుంది. పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ బదులు తీర్చుకున్నట్టుగా సమాచారం. మొత్తానికి 100 మంది ఉగ్రవాదులు దీనికి సంబంధించి హతమైనట్టుగా సమాచారం అయితే ఇప్పుడు మనకు అందుతుంది. దీంతో పాటు ఉగ్రవాదానికి కారణమైన జైషే మహ్మద్, లష్కరే ఏ తోయిబా ఉగ్ర సంస్థల స్థావరాలే లక్ష్యంగా కూడా భారత్ దాడులు జరిపింది. ఆ విషయం కూడా చాలా క్లియర్ కట్ గా చెప్తూ వచ్చింది. దాంతోపాటు బహవల్పూర్లోని జైషే మహ్మద్ స్థావరంపై కూడా బాంబులేశారు భారత్. మురిద్గేషిలోని 30 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఆపరేషన్ సింధూర్ గ్రౌండ్ సక్సెస్ అయినట్టుగా తెలుస్తోంది. 1971 తర్వాత తొలిసారి పాకిస్తాన్ భూభాగంలో దాడులు డైరెక్ట్ గా జరిపింది భారత్. ఉద్రిక్తలతో భారతదేశంలోని 9 ఎయిర్పోర్ట్లు మూసివేశారు. ధర్మశాల, లే, జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్తో సహా కీలక విమానాశ్రయాల్లో అన్ని రాకపోకల్ని కూడా రద్దు చేశారు. 9 నగరాలకు విమానాల రాకపోకలు ఎయిర్ ఇండియా ఆపేసింది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు అన్ని విమానాలు కూడా రద్దు చేసింది. ఇక భారత్ మెరుపు దాడులతో పాకిస్తాన్లో అలజడి మొదలైంది. లాహోర్, సియాల్కోటా ఎయిర్పోర్ట్లను కూడా మూసివేసింది. ఇస్లామాబాద్, రావల్పిండిలో మెడికల్ ఎమర్జెన్సీని ఏర్పాటు చేసింది. వైద్య సిబ్బందికి సెలవులు రద్దు చేసిన పాక్ అధికారులు. పాక్ పంజాబ్లో విద్యా సంస్థలు మూసివేయాలని ఆదేశించింది. 12 మంది టెర్రరిస్టులు మృతి చెందారు. 55 మంది గాయపడ్డట్టుగా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ అర్ధరాత్రి 2:46 భారత్ మాతాకి జై అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ట్వీట్ చేశారు. ఇండియన్ ఆర్మీ దాడులు చేసిన కాసేపటికే సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వీడియోలు ప్రత్యక్షమవుతున్నాయి. నాకైతే చాలా ఉత్సాహంగా ఆ ప్రతి విజువల్ని చూపించాలని ఉంది, కానీ మనకు కాపీ రైట్స్ ఇష్యూ ఉంటుంది. దాంతోపాటు ఈ మంటలు కానీ ఉగ్రదాడులకు కానీ చూపిస్తే యూట్యూబ్ వాడు రిస్ట్రిక్షన్ పేరుతోటి మనకి స్ట్రైక్ వేస్తాడు. కాబట్టి అవి నేను చూపించలేకపోతున్నా. కానీ నేను చెబుతున్న ఆ వీడియోలు సోషల్ మీడియాలో అంటే చూస్తున్నప్పుడు 1000 కోట్ల ఉత్సాహంగా ఉంది నాకు. అంత సంతోషం. ఫేస్బుక్లలో బాగా వాటిని వేస్తున్నారు. అవైతే నాకు చాలా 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 అంటారు కదా, కడుపు నిండిపోయేంత సంతోషం ఉందని అంత సంతోషం ఇచ్చింది. ఎవరి సింధూరాన్ని అయితే తెడిచి ఆనందపడ్డారో ఆ సింధూరానికి భారీ మూల్యం చెల్లించుకుంటూ ఉగ్రవాదం అనే దానికి పూర్తిగా సింధూరం పెట్టడానికి సిద్ధమైపోయింది భారత ఆర్మీ. దానికి ఒక భారతీయురాలుగా నిజంగా చాలా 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 గర్వపడుతున్నాను. అంతేకాదు, టెర్రర్ క్యాంపులను పేల్చేసిన అత్యాధునిక సాంకేతికత సాయంతో గురి చేసి వదిలారు మిసైల్స్ ని. పాక్ సైన్యం గుర్తించి ప్రతిస్పందించే లోపే తిరిగి వచ్చేశాయి ఏఐఎఫ్ ఫైటర్ జెట్లు. గది వాళ్ళు ఆదమర్చి కళ్ళు మూసి తెరిచేలోపు ఆడు వేసేసి రిటర్న్ వచ్చిండ్రు. ఇక ఇది కూడా చేయలేదా జరిగిందా అనే కుహానాలకు గప్పుడు టెక్నాలజీ అంత లేదు. ఇప్పుడు వీడియోలు ఫేస్బుక్లో వస్తున్నాయి, చూసుకోవచ్చు. పక్కా ప్లానింగ్తో టెర్రర్ క్యాంపులపై బాంబులు జారవిడిచి వెనుదిరిగాయి యుద్ధ విమానాలు. మంగళవారం అర్ధరాత్రి దాటి తర్వాత గాల్లోకి లేచాయి ఐఏఎఫ్ యుద్ధ విమానాలు. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రత్యేక ఆపరేషన్ చేసింది. ఇక ఉగ్రవాద దాడి ఘటనకు కౌంటర్గా భారత్ ఉగ్రవాదంపై కన్నార చేసింది. పాకిస్తాన్పై ఇండియా దాడులు ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో టెర్రరిస్టుల స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 పీఓకేతో పాటు పాక్లోని 9 టెర్రరిస్ట్ స్థావరాలపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మిసైల్స్ తో అటాక్ చేసింది. టెర్రరిస్టులకు సదుపాయాలను ధ్వంసం చేసింది. ఏదేమైనా కానీ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి విజయవంతంగా తిరిగి వచ్చింది. పక్కా ప్లానింగ్ తోనే బాంబులు జార విడిచినట్టుగా, ఇది అక్కడ ఉన్న పాక్ ఆర్మీ గుర్తించేలోపే అక్కడి నుంచి తిరిగి వచ్చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ అత్యాధునిక సాంకేతికత సాయంతో గురిచూసి వదిలిన మిసైల్స్ టెర్రర్ క్యాంపులను పేల్చేశాయి. ఇండియన్ ఆర్మీ దాడులు చేసిన కాసేపటికే దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. పాక్ పౌరులు ఈ దాడులను తమ ఫోన్లలో రికార్డ్ చేసి ట్విట్టర్లలో పోస్ట్ చేశారు. ఇక ఏదేమైనా ఇప్పుడు మేము ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తామని చెప్పలేము అని పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దర్ చెప్తూ ఉంటే, దీనికి సంబంధించి భారత్ మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాము అనే విధంగా భారత పౌరులను కూడా సిద్ధం చేసే విధంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు దేశానికి, ప్రభుత్వానికి, మన త్రివిధ దళాలకు పూర్తి మద్దతుతో చాలా చాకచక్యంగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇదే మనకు సరైన టైం ఉగ్రవాద పీచమంచడానికి. బార్డర్లో అలాగే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రస్థావరాల మీద మన సైన్యం, మన ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. భారత్ లోపడున్న ఉగ్రవాద ముఠాలు అలాగే పాక్ ప్రేమికుల మీద ఏ క్షణం ఎట్లా మారుతుందో చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి మనం కూడా సిద్ధంగా ఉండాలని వాటిని ఎదుర్కోవడానికి. నాకైతే మళ్ళీ చెప్తున్నా, ప్రధాని మోదీ గారితో పాటు ఆపరేషన్ సింధూర్ అనే నేమ్ పెట్టాలని దానికోసం పాటు పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ప్రతి ఆడపిల్లకు, భారతదేశంలో పుట్టిన ఆడపిల్లకు బొట్టు విలువ చాలా క్లియర్గా తెలుసు. అలాంటి బొట్టు అలాంటి ఏమంటారు మాంగళ్యాన్ని, వాళ్ళ జీవితాలను కాలరాసి వాళ్ళ కళ్ళ ముందే కన్నీళ్లకు కారణమైతే, అదే బొట్టును సింబాలిక్గా తీసుకొని అదే సింధూరంతో ఒక ఆపరేషన్ చేపట్టి పాకిస్తాన్ చావుకు చనిపోయినాక పెద్ద సింధూరం ఒక రూపాయి బిళ్ళ పెట్టి ఊరేగించడానికి ఉగ్రవాదానికి ఈ రోజు భారత ప్రభుత్వం సన్నద్ధమైంది. ఇందులో సక్సెస్ అవ్వాలి, విజయవంతం అవ్వాలి, చరిత్రలో లిఖించే రోజులు రావాలి. ఉగ్రవాదంతో పెట్టుకున్న దేశాన్ని భారత్ సమూలంగా నాశనం చేసింది. ఈరోజు ప్రపంచ దేశాలు ఉగ్రవాద బెడద నుంచి ఆనందంగా గడుపుతున్నాయంటే కారణం భారతదేశమే అని చెప్పుకునే స్థాయికి భారతదేశం ఎదగాలని అక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన సిబ్బంది అంతా కూడా శుభ వార్తతోటి క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాళ్ళందరినీ మీరు కూడా బ్లెస్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళే మన రక్షణ, ప్రాణాలను పణంగా పెడుతున్నారు. వాళ్ళంతా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి, వాళ్ళలో ఎవ్వరికీ అపాయం రాకుండా ఉండాలని ఆ సింధూర తిలకదారుడు మనందరికీ తెలుసుగా ఆంజనేయుడు, ఆయనను మనస్ఫూర్తిగా స్మరిస్తూ వాళ్ళు విజయంతో తిరిగి రావాలని హనుమాన్ చాలీసా పారాయణ దండకాన్ని వీలైనంతగా చదువుతూ ఉండండి. ఆయన దండక పారాయణం మన ఆర్మీకి, మన ప్రభుత్వానికి ధైర్యాన్ని ఇవ్వడమే కాదు, బలాన్ని ఇస్తుంది. మనందరం కూడా క్షేమంగా ఉండడానికి కారణమవుతుంది. చేస్తారని ఆశిస్తున్నా. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని చాలా పెద్దగా చేస్తుంది. మరి కంటెంట్ కూడా వైరల్గా మారాలి కదా, అది ఎలా అనుకుంటున్నారా? ఒక లైక్ అండ్ ఒక షేర్ మన కంటెంట్ వైరల్గా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే R Voice ముందుకెళ్తుంది. R Voice ఒక ఆఫీస్ పెట్టి ఇంకా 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 నిజాలను నిర్భయంగా విత్ లైవ్లో మీకు చూపించాలనుకుంటుంది. కానీ దానికి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, వ్యాపారవేత్తలు ఒక్క యాడ్ ద్వారా ఖచ్చితంగా మాకు చేయూతగా ఉంటారు. మీ మార్కెటింగ్ కూడా చాలా ఉంటుంది. బయట లక్షలు ఖర్చు పెడతారు, మా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.